నేను ఆస్థాన పండితుడి పదవి నుంచి తప్పుకోవాలనుకుంటున్నాను అన్నాడు. పార్వతీపతి ఆశ్చర్యంగా ఎందుకు అని అడిగాడు. నాకన్నా గొప్ప పండితుడు ఉండగా నేను ఆ పదవిలో ఉండటం సరికాదు కదా అన్నాడు చంద్రభట్టు. నీకన్నా గొప్ప పండితుడా? ఎవరాయనా అని పార్వతీపతి అడిగాడు. మరెవరు, నా కొడుకే అన్నాడు చంద్రభట్టు గర్వంగా. ఈ మాట వినగానే పార్వతీపతి కుంగిపోయి తలదించుకున్నాడు. రామశాస్త్రి తెలివిలేనివాడని ముందే తెలుసుకున్న చంద్రభట్టు పార్వతీపతి బాధను అర్థం చేసుకుని జాలిగా, సరే కానీ నీకు ఆలస్యంగా పుట్టిన కొడుకుని గారాబం చేసి చెడగొట్టినట్టున్నావు అన్నాడు. దానికి పార్వతీపతి ఏం సమాధానం చెప్పలేక ఒక నిట్టూర్పు విడిచి మౌనంగా ఉండిపోయాడు. ఆ రాత్రి భోజనం చేస్తూ ఆయన తన భార్యతో, ఇలాంటి కొడుకు పుట్టడం ఎంత అవమానం! పిల్లలు లేకపోయినా బాగుండేది. అవమానం తెచ్చే పిల్లలు ఉంటే ఏం లాభం? బతికినంతకాలం ఈ బాధ తప్పదు అని బాధపడ్డాడు. అవతల నుండి రామశాస్త్రి ఈ మాటలు విని చాలా బాధపడ్డాడు. అతనికి తండ్రి అంటే చాలా అభిమానం, ప్రేమ ఉన్నాయి. ఆయన తన గురించి ఇలా అనుకోవడం అతనికి భరించలేని బాధ కలిగించింది. తాను గొప్ప పండితుడయ్యాకే ఇంటికి తిరిగి వస్తాననుకుని రామశాస్త్రి ఆ రాత్రే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. కానీ తాను పండితుడు కావడం ఎలాగో అర్థం కాక సరస్వతీదేవి దయ తప్ప అతనికి వేరే మార్గం కనిపించక సరస్వతీదేవి గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. కొంతకాలానికి రామశాస్త్రి తపస్సు ఫలించింది. సరస్వతీదేవి ప్రత్యక్షమై, నాయనా, నువ్వు గొప్ప పండితుడు కావాలనుకుంటున్నావు. కానీ నువ్వు ఇలాగే తెలివిలేని వాడిగా ఉండిపోతే నీ కొడుకులు సాటిలేని పండితులవుతారు. అలా కాకుండా నువ్వు గొప్ప పండితుడు కావాలనుకుంటే నీకు పుట్టే కొడుకులు తెలివిలేని వాళ్ళు, చెడ్డవాళ్ళు అవుతారు. నువ్వు ఏం కోరుకుంటావు అని అడిగింది. రామశాస్త్రి ఆ మాటలు విని ఆశ్చర్యపోయి కొంతసేపు ఏమీ చెప్పలేక చివరికి నేను గొప్ప పండితుణ్ణి అవుతాను అన్నాడు. తదాస్తు అని సరస్వతీదేవి మాయమైపోయింది. సరస్వతీదేవి దయ వల్ల రామశాస్త్రి అన్ని విద్యల్లో గొప్పవాడయ్యాడు. అతను దారిలో కనిపించిన పండితులందరినీ ఓడిస్తూ రాజుల నుండి సత్కారాలు పొందుతూ ఇంటికి చేరుకున్నాడు. తెలివిలేని వాడిగా ఇల్లు వదిలి వెళ్ళిన తన కొడుకు గొప్ప పండితుడై పేరు ప్రఖ్యాతులు సంపాదించి తిరిగి వచ్చినందుకు పార్వతీపతి చాలా సంతోషించాడు. ఆ సంతోషం ఆయనకు జీవితాంతం వరకు దక్కింది. ఇంటికి తిరిగి వచ్చిన కొంతకాలానికి రామశాస్త్రికి పెళ్ళయింది. కొంతకాలానికి అతనికి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పెరుగుతున్న కొద్దీ సరస్వతీదేవి చెప్పిన